Jaganmohan Reddy గారు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు కావాలి అని, ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన అలా అడగడం వెనక కారణమేంటి అన్న కనీస లోతుల్లో కూడా వెళ్ళలేని గ్రూప్ అంతా అడుక్కుంటున్నారు, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి దేవరించుకుంటున్నారు, రకరకాలుగా ఎటై సెటైర్లు, పంచులు, కామెడీలు పేలుస్తూ ఉంటే నిజంగా అటువంటి వాళ్ళని చూసి జాలిపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. కారణం ఏంటి అని అంటే, సరే ఒక ప్రతిపక్ష నాయకుడిగా దాని ద్వారా వచ్చేదేందో హోదాను అనుభవించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అది అడుగుతూ ఉన్నారు అనుకుంటే అంతకు మించిన మూర్ఖత్వం ఏమీ ఉండదు. ఒక మాజీ ముఖ్యమంత్రి తను నూట యాభై ఒక్క సీట్లతో ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చిన ఏపీ చరిత్రలో ఇంకా అదే ఒక పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకున్నటువంటి చరిత్ర. అండ్ ఇటు ఏదో ఒక ప్రతిపక్ష హోదా వస్తే ఒక క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్ వస్తుందని చెప్పి దానికోసం ఆశపడుతున్నారు అని చెప్పి ఎవరన్నా అనుకుంటే మరి అది అమాయకత్వమే కదా. మరి ఎందుకు అడుగుతూ ఉన్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే హక్కు ప్రకారం అసెంబ్లీలో రావాల్సినంత టైం మాకు రాదు. రాకపోతే ఏ ఇష్యూ మీద అయినా కూడా మాకు మాట్లాడేంత అంత టైం లేకపోతే ఏం మాట్లాడాలి? అందుకని చెప్పి గుర్తించండి, అసెంబ్లీలో చర్చించుకుందాం, సో that ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే చర్య అవుతుంది అని. సరే, ప్రజలు ఓట్లు వేసేసారు, తీర్పు వచ్చేసింది, అయిపోయింది. ఇంకా ఇప్పుడు చట్టసభలు మరింత బలోపేతం కావాలి అంటే అవకాశం ఇవ్వండి అని అడగడం, అదేమి దాని ద్వారా ఆయనకు వచ్చే ఒక క్యాబినెట్ మినిస్టర్కి వచ్చే ర్యాంక్ వస్తుందేమో, దానికోసం ఆయన వెంపర్లాడుతూ ఉంటారా? నేను చాలాసార్లు చెప్పా ఈ విషయం. తాజాగా కూడా మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు కూడా ఇదే అంశం మీద వరుస పెట్టి ట్వీట్లు చేశారు. ఆయన ఏమంటారు? Does A P government really believes that Y S Jagan wants leader of opposition status for the perks it comes with? నేను అదేనా, దాని ద్వారా వచ్చే హోదాను అనుభవించడం కోసమా? మస్ట్ బి కిడింగ్ అట. It's silly to assume that. అలా అనుకోనంత అలా అనుకునేంత సిల్లీ ఇంకేముండదు. A person who has been C M and son of powerful C M and powerful leader for decades would be desperate for such perks. It's ridiculous to even think అని. అలా ఆలోచించడం కూడా రెడిక్యులస్. అటువంటి వ్యక్తి దానికోసం ఆశపడడం ఏంటి అని. దేనికోసం? ఆ పోస్ట్ కోసం ఆయన ఆశపడడం కాదు, ఎక్కువ టైం వస్తే చర్చించుకోవచ్చు అని. సరే, పంతులు సెటైర్లు వేసుకునే వాళ్ళు ఏదో కాసిన ఒత్తుతే ఆనందం ఉంటే అటువంటి వాళ్ళు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈయన ఇంకా కూడా అన్నారు, only reason why A P government hesitate to give leader of opposition status Y S Jaganmohan Reddy is and Jagan party is C M, deputy C M and upcoming C M wish to live in their own echo chambers and want to listen praises, admiration, praises, admiration and applause from their own party men. Self డబ్బా. If L O P is allowed to speak, he will show mirror to them. అంటే వీళ్ళందరూ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రిగా ప్రచారంలో ఉన్న వ్యక్తి వాళ్ళ వాళ్ళ ఛాంబర్లలో కూర్చొని సెల్ఫ్ డబ్బా కొట్టించుకోవడం కోసం పనికొత్తది. ఒకవేళ జగన్ గారికి కనుక లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తే వీళ్ళ ప్రతిబింబాలు అద్దంలో చూపెడతారు, అందుకని ఇవ్వట్లేదు అని చెప్పి వరుసగా ట్వీట్లు చేసుకుంటూ వెళ్ళారు. అదే రీజన్. అది ఏదో ఎటైర్లో సెటకారం వేసి ప్రతిదారి అదే పనికిరాదు ఎవరికైనా, ఎవరికైనా అదే పనికిరాదు. సరే ఇవ్వాలా లేదా అనేది అఫ్కోర్స్ స్పీకర్ గారి నిర్ణయమే. ఆయన ఇవ్వము అన్నారు, సరే అది ఆయన నిర్ణయం, మనం స్పీకర్ చైర్ని గౌరవించవచ్చు, నో డౌట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడిగే ఉద్దేశము, ఆ ఉద్దేశం గురించి మాత్రమే మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇవ్వాలా లేదా అనేది స్పీకర్ గారి నిర్ణయం. ఇవ్వము అన్నారు, అయిపోయి. ఇక అడుగుతారా లేదా జగన్ గారి ఇష్టం. కానీ ఆ ఉద్దేశం గురించి మాట్లాడుకుంటే మాత్రం స్పష్టంగా అర్థమయ్యేది, అదిగో ప్రజా సమస్యల మీద మరింత చర్చించడం కోసం, దానికి కావాల్సిన హక్కుగా రావాల్సిన టైం కోసం, సో that ప్రజాస్వామ్య బలోపేతం కోసమే.